Hi friends, ఎలా ఉన్నారు? తిన్నారా? చూసారా? నేను ప్రతి వీడియోలో నేను మిమ్మల్ని తిన్నారా అని అడుగుతాను, కానీ మీరు మాత్రం నన్ను తిన్నారని అడగరు. మీరైతే ఛానల్ని చూస్తున్నారు, వ్యూస్ అయితే పెరుగుతున్నాయి కానీ లైక్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఈరోజు అయితే నేను లంచ్ చేయలేదు, కొంచెం లేట్ అవుతుంది. అలాగే వెజిటేబుల్ బిర్యానీ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు కూడా చెప్తే యూజ్ అవుతుంది అని చెప్పి ఇక్కడికి వచ్చానమాట. సరే రండి, మీరు కూడా ఏమేమి వేయాలి, వెజిటేబుల్ బిర్యానీ ఎలా చేయాలని తెలుసుకుందాం రండి. కొంచెం బీన్స్ తీసుకోవాలన్నమాట. మనం ఏ ఏ వెజిటేబుల్స్ అయితే వేసుకోవాలనుకుంటున్నామో అవి కొంచెం బీన్స్ తీసుకున్నాను, ఒక 2 క్యారెట్స్. బీట్రూట్ అయితే చిన్న ముక్క తీసుకున్నాను, ఎందుకంటే బీట్రూట్ ఎక్కువ వేస్తే కొంచెం స్వీట్నెస్ వస్తుంది, సో తినలేం కాబట్టి కొంచెం వేసుకుంటున్నాను. 2 పొటాటోస్, 3 టమోటాలు, ఆనియన్స్, ఒక చిన్న వెల్లుల్లిపాయ, కొంచెం అల్లం కూడా తీసుకోవాలన్నమాట. కొన్ని ఇక్కడ చూడండి బిర్యానీ ఆకులు, లవంగాలు ఒక 3, జాజి పువ్వు, కొన్ని చెక్కలు, అలాగే టేస్టెడ్ సాల్ట్ అనమాట. ఇది మీకు ఉంది అంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి, ఓకేనా? ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలనేది చెప్తాను. ముందుగా మనం ఆనియన్స్ కట్ చేసుకోవాలి. సో ఆనియన్స్ కట్ చేసుకుందాము. ఇలాగా వెజిటేబుల్స్ అన్నీ కూడా స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. సో ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు క్యారెట్ కట్ చేసుకుందాం. కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ బీన్స్ కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు బీట్రూట్ కట్ చేసుకుందాము. అలాగే టమోటా కూడా కట్ చేసి పెట్టుకుందాము అంటే. ఇప్పుడు మనం తీసుకున్న తెల్లగడ్డలు ఉన్నాయి కదా, సో తెల్లగడ్డలు కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అల్లంని కూడా కట్ చేసుకుందాము. సో ఇప్పుడు ఇందాక మనం తీసుకున్నాం కదా జాజికాయ, చెక్క, లవంగాలు, నెక్స్ట్ బిర్యానీ ఆకులు, వీటిని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో గ్రైండ్ చేసి తీసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాము.
సో ఒక 10 మినిట్స్ ముందే రైస్ అనేది నానబెట్టుకున్నాను అనమాట. సో నేను 2 మెంబర్స్కే చేస్తున్నాను, మేము ఇద్దరమే ఉంటాం కాబట్టి ఇద్దరికే అనమాట. సో కొంచెం రైస్ అయితే నానబెట్టుకున్నాను. మీరు 10 మినిట్స్ ముందు నానబెట్టుకోవాలి. సో ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాము. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుందాం. ఇది బాగా వేగాలి, అంటే కొంచెం బ్రౌనిష్గా అయితే బాగుంటుంది అనమాట. సో వేసుకోవాలి. ఆ లోపు మీకు ఒక ప్రశ్న అన్నమాట, ఏంటంటే అది అందరినీ పైకి పంపిస్తుంది కానీ అది మాత్రం పైకి రాదు, ఏంటది? మీకు ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని చూస్తున్నారు, వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేయండి. లైక్ చేస్తేనే కదా నెక్స్ట్ వీడియో మీకు చేసి పెట్టాలని ఇంట్రెస్ట్ వస్తుంది. So like the video, subscribe to our channel. So ఇవైతే కొంచెం బ్రౌనిష్గా అవుతున్నాయి. ఇందులో కొంచెం మనం ఒక 2 మిరపకాయల్ని కట్ చేసి వేసుకోండి, స్పైసీగా అనిపిస్తుంది, సో బాగుంటుంది. ఇందులో మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా మసాలాలు, చెక్క లవంగాలు, అవి వేసుకోవాలి. అల్లము వెల్లుల్లి ఉంది కదా, అది యాడ్ చేసుకోవాలి. వేసుకుందాము. సో ఇది కొంచెం ఫ్రై అవ్వనిద్దాం, మూత పెట్టుకోవాలి. అయితే మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ వేసుకోవాలి. క్యారెట్, బీన్స్, ఆలు, బీట్రూట్. సో ఇవి బాగా డీప్ ఫ్రై అయిపోవాలన్నమాట. సో కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. సో కొంచెం బాగా వేగినట్టున్నాయి. ఇప్పుడు మనము ఇందాక తీసుకున్నాం కదా ధనియాల పొడి, కారం పొడి, పసుపు పొడి, ఇవి యాడ్ చేసుకుందాము. అలాగే టేస్టెడ్ సాల్ట్ కూడా. దీన్ని బాగా కలుపుకుందాం. ఇప్పుడైతే ఇందులో మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా టమాటా, అది యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు నేనైతే ఈ గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం అనేది నానబెట్టుకున్నాను. సో కాబట్టి ఒక గ్లాస్కి 2 గ్లాస్ ఆఫ్ వాటర్ వేయాలన్నమాట. సో ఇది బాగా కలబెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో ఒక బిర్యానీ ఆకు కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనికి మూత పెట్టుకుందాం. ఇది కొద్దిసేపు ఉడకనివ్వాలి. చూసారా, బాగా పొంగుతుంది. ఇప్పుడు మనం రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు రైస్ వేసుకుందాము. సో కొంచెం కలబెట్టి బాగా కలబెట్టుకోవాలి. సో ఇప్పుడు దీనికి కలబెట్టాక మూత పెట్టుకోవాలి. సో ఇది ఒక 5-6 మినిట్స్ బాగా ఉడకాలి. రైస్ ఉడికిన తర్వాత సర్వ్ చేయడానికి రెడీ అవుతుంది. సో దీన్ని ఒక 5 మినిట్స్ బాగా ఉడకనిద్దాము. చూసారా, రైస్ అయితే అయిపోయింది. ఇంకా 2 మినిట్స్ అనమాట. మాకైతే కరెంట్ లేదు, కరెంట్ పోయింది. ఇదైతే ఛార్జింగ్ బల్బ్. ఒక 2 మినిట్స్ అండి. ఇది బాగా సింక్ లో పెట్టేసి ఒక 2 మినిట్స్ బాగా ఉంచేస్తే రైస్ అయితే రెడీ అయిపోతుంది. సో రైస్ రెడీ అయ్యాక ట్రై చేసి మీరు ట్రై చేసి రైస్ ఎలా వచ్చింది ఆ రెసిపీ అనేది నాకు కూడా చెప్పండి. అలాగే అనేది వీడియో చూసి కామెంట్ చేయండి. అలాగే మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్తో సబ్స్క్రైబ్ చేయించండి, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. This is SN Vlogs 7.